నమస్తే అండి. ఈరోజు weight loss కి అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్కి ఉపయోగపడే పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక పావు కిలో వాము, ఒక పావు కిలో సోంపు, ఒక పావు కిలో జీలకర్ర మూడు సమానంగా తీసుకున్నానండి. అలాగే ఒక 100 గ్రామ్స్ మెంతులు, ఒక 100 గ్రామ్స్ నల్ల జీలకర్ర తీసుకున్నాను. వీటిని ఒకదాని తర్వాత ఒకటి కొంచెం దూరగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకుని మెత్తని పౌడర్ కింద ఆడుకోవాలి. అందులో మెంతులు, నల్ల జీలకర్ర కొంచెం చేదుగా ఉంటాయనిపిస్తే వేసుకోని అవసరం లేదు, స్కిప్ చేసేయచ్చు. ఈ పౌడర్ని నైట్ పడుకునేటప్పుడు కానీ మార్నింగ్ లేవగానే కానీ వేడి నీటిలో కలుపుకుని ఒక స్పూను తీసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఏదైనా కంటిన్యూస్గా మన బాడీకి అలవాటు చేయకూడదు కాబట్టి ఒక 2 మంత్స్ వాడి మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.